సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో ఆదివాసీలు వినూత్న నిరసన చేపట్టారు. కుమురం భీం కాలనీకి చెందిన ఆదివాసీలు ప్రధాన పోస్టాఫీస్ వద్ద పోస్టు బాక్సుకు ప్రత్యేక పూజలు చేసి ఆందోళన చేపట్టారు. రాష్ట్రపతి, ప్రధానమంత్రి, రాష్ట్ర గవర్నర్, ముఖ్యమంత్రితో పాటు హైకోర్టు ప్రధాన న్యాయమూర్తుల పేర్లను రాసిన ఉత్తరాలను పోస్టు చేశారు. మౌలిక వసతులు కల్పించడంలో అధికారులు విఫలమయ్యారని వాపోయారు. మానవతా దృక్పథంతో తమ గోడు పరిష్కరించాలని ఆదివాసీలు కోరారు.
స్వాతంత్రం వచ్చి 70 సంవత్సరాలు గడిచిపోయినప్పటికీ కూడా ఇప్పటివరకు కూడా ఆదివాసులు ఈ రకంగా రాలే. మొదటిసారిగా అడవి బిడ్డలు జిల్లా పోస్టా కార్యాలయానికి వచ్చి ఉత్తరాలు వేయడం జరిగింది. కాబట్టి కొమరం భీం కాలనీలో నివాసిస్తున్నటువంటి అడవి బిడ్డల ఆవాసాలకు నీళ్లు, కరెంటు, విద్య, వైద్య, రోడ్డు రవాణా సౌకర్యాలు కల్పించాలని కోరుతూ మానవతా దృక్పథంతో స్పందించి తక్షణమే వీళ్ళందరూ కూడా స్పందించి మా యొక్క సమస్యలను పరిష్కరించాలని చెప్పేసి కూడా ఈరోజు ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బలో మేము విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.